పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని karimnagar జిల్లాలో పలు కార్యక్రమాలు చేపట్టారు. పోలీసు అమరవీరుల స్తూపం వద్ద ఫ్లాగ్ డే కార్యక్రమం చేపట్టారు. అమరవీరుల త్యాగాలని స్మరించుకుంటూ పోలీసులు ఘన నివాళులర్పించారు. విధి నిర్వహణలో వేలాది మంది పోలీసులు ప్రాణత్యాగాలు చేశారని ప్రముఖులు గుర్తు చేశారు. పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని karimnagarలోని పోలీస్ కమిషనరేట్లో గల అమరవీరుల స్తూపం వద్ద ఫ్లాగ్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం అధ్యక్షతన చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. అమరవీరుల విగ్రహానికి karimnagar సాయుధ బలగాలు గౌరవ వందనం సమర్పించాయి. పోలీస్ కమిషనర్తో పాటు ఇతర పోలీసు అధికారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు పోలీసు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులర్పించారు. వారిని స్మరించుకుంటూ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అమరుల కుటుంబ సభ్యులతో పాటు మాట్లాడిన పోలీస్ కమిషనర్ వారి సేవల్ని కొనియాడి వారికి గల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అట్టి సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని సూచించారు. పోలీసుల త్యాగం మరవలేనిదని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. దేశమంతా ప్రజలు పండుగలు కుటుంబ సభ్యులతో జరుపుకుంటున్న సమయంలో పోలీసులు విధుల్లో నిమగ్నమై ప్రజల్ని రక్షిస్తారని కొనియాడారు. చిన్న చిన్న త్యాగాల నుండి మొదలుకొని అవసరమైతే విధి నిర్వహణలో ప్రాణాలను సైతం త్యాగం చేస్తారని గుర్తు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి karimnagar జిల్లా నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా ఉండేదని సిపి గౌస్ ఆలం అన్నారు. ఎంతో మంది ప్రాణత్యాగం ఫలితంగానే స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా విధి నిర్వహణలో 47 మంది పోలీసు అధికారులు ప్రాణత్యాగం చేశారని గుర్తు చేశారు. దేశ రక్షణ కోసం సమాజంలో శాంతి భద్రతలు కాపాడడంలో భాగంగా విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీసుల్ని స్మరించుకుని నివాళులర్పించామని తెలిపారు. దేశవ్యాప్తంగా 191 మందికి పైగా అన్ని విభాగాల పోలీసులు అమరులయ్యారని గుర్తు చేశారు. అమరుల త్యాగాల స్ఫూర్తితో ప్రజలు ప్రశాంతంగా ఉండేలా శాంతి భద్రతలు కాపాడే విధంగా విధులు నిర్వహిస్తామని తెలిపారు. పోలీసుల్ని స్మరించుకుంటూ అక్టోబర్ 31వ తేదీ నుండి 10 రోజుల పాటు పలు కార్యక్రమాలు చేపట్టనున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో డీసీపీలు వెంకటరమణ, భీమరావులతో పాటు కమిషనరేట్లోని పోలీసు అధికారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పండుగ వాతావరణం ఉన్నా కూడా ట్రాఫిక్లో చూసినా, ఎక్కడైనా పనిలో చూసినా మన ఖాకీ వేసుకొని వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ డ్యూటీనే పండుగ అని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న త్యాగ బలిదానం నుంచి చూస్తూ ఎన్నో ప్రాణం త్యాగం చేసే వరకు కూడా మన దగ్గర ఎన్నో ఆదర్శవంతులు పోలీస్ పర్సనల్ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం సభ్యులు కూడా చాలా వాటికి సాక్రిఫైస్ చేశారు. మన ప్రభుత్వం కోసం, మన దేశం కోసం మనము ఈరోజు పని చేస్తూ ఉంటాము, పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటాము. మనం లేకున్నా ఇంకా ఎవరైనా వస్తారు. కానీ కుటుంబంకి ఒక తండ్రి, ఒక తల్లి, ఒక భర్త, ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక కొడుకు, కూతురు లేకపోతే ఇంకా మరొకసారి రారు. అలాంటి కుటుంబం సభ్యులు మన దగ్గర ఈరోజు ఉన్నారు.
వాళ్ళందరినీ కూడా నమస్సుమాంజలు తెలియచేస్తున్నాను. హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను.
Today, on this day of police commemoration, we remember the sacrifices made by police personnel all over the country. Every day on 21st October, we read out the names of all those martyrs who have sacrificed their life in their line of duty for upholding law and order, for maintaining peace in the society and for protecting people. Exactly on this day in the year 1959, 10 brave soldiers of CRPF, they sacrificed their life in the place of Hot Spring in Ladakh to safeguard our border from Chinese incursion. So since that day, every year we are observing police commemoration on this day of 21st October to remember the sacrifices and contribution of all those personnel who have died in the line of duty. In Telangana also, in Karimnagar district also, earlier this state was highly affected with Naxalism, especially this district in erstwhile Karimnagar district also, almost 47 police officers have sacrificed their life.